Rajampet sub collector కార్యాలయంలో దగ్గర భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఓబులవారిపల్లి మండల కార్యదర్శి చింతలపూరి నాగమ్మ ఆధ్వర్యంలో మండల పరిధిలో ఉన్న సమస్యల గురించి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన తెలిపి వినతి పత్రం ఏవోకి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పి మహేష్, రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, రాజంపేట పట్టణ కార్యదర్శి సికిందర్ హాజరు కావడం జరిగింది. సందర్భంగా జిల్లా పార్టీ సహాయ కార్యదర్శి పి మహేష్ మాట్లాడుతూ ఓబులవారిపల్లె మండలంలో భూ కబ్జాలు ఎక్కువై అడ్డు అదుపు లేకుండా ఎక్కడ పడితే అక్కడ రాత్రికి రాత్రే మిషన్లు పెట్టి ప్రభుత్వ భూములను చదును చేసుకొని ఫెన్సింగ్ వేయడం జరుగుతోందని అన్నారు. కబ్జాదారులను రెవెన్యూ యంత్రాంగం కంట్రోల్ చేయాలి అనుకున్నా కూడా రెవెన్యూ యంత్రాంగాన్ని లెక్క చేయకుండా కబ్జాదారులు చెలరేగిపోతున్నారని అన్నారు. కబ్జాలకు గురైనటువంటి భూములు వివరములు: బొమ్మవారం రెవెన్యూ సర్వే నంబర్ నలభై నాలుగులో ఉన్న ప్రభుత్వ భూమిని పదిహేను సెంట్ల మంగళంపల్లికి సంబంధించిన సుబ్బారాయుడు నాయుడు ఏకంగా ప్రజలు ప్రయాణించే బస్టాండును కబ్జా చేయడం జరిగింది. రాళ్ల చెరువుపల్లి పంచాయతీ చెరువుకు సంబంధించి పెద్ద వరంపాడు రెవెన్యూ సర్వే నంబర్లో తొమ్మిది వందల డెబ్బై ఆరులో ఉన్న భూమిలో పెద్ద కాలువ ద్వారా చెరువులో వర్షపు నీరు వస్తున్న కాలువను కాకర్ల పల్లెకు సంబంధించిన చంగల్ నాయుడు అనే వ్యక్తి ప్రభుత్వ భూమిని ఏడు ఎకరాలు కబ్జా చేసి సదరు భూమిలోనికి రోడ్డు కోసం పెద్ద కాలువ పూడ్చి వారి భూమిలోనికి రోడ్డు వేయడంతో వాళ్ళ రాళ్ల చెరువు పల్లి చెరువు కింద ఉన్న రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. Korlakunta panchayat Korlakunta cross bypass road పక్కన ముక్కవారిపల్లె చెరువు తట్టు పరంబోకు సర్వే నంబర్ ఒక వెయ్యి ఎనభై ఆరు భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు నర్సింహులు ఇండ్లు కట్టడం జరుగుతుంది. పెద్దవరంపాడు రెవెన్యూ సర్వే నంబర్లు రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు బై ఒకటి నుండి రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు బై రెండు వరకు తొమ్మిది ఎకరాల భూమిని రాజకీయ నాయకుడు రాజకీయ అండదండలతో రాత్రికి రాత్రే జేసీబీ మిషన్లు పెట్టి చదును చేస్తున్న భూ కబ్జాదారులపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకుని భూములను రెవెన్యూ స్వాధీనం చేసుకుని పేద ప్రజలకు పట్టాలు మంజూరు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము తెలియజేస్తున్నాం. లేని పక్షాన రాజంపేట సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ప్రజలను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమంలో పాల్గొన్న వారు దార్ల నాగేశ్వరరావు, మోడి శివయ్య, నాగేశ్వరరావు, రమణ, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఓబులార్పల్లి మండలంలో ఈరోజు భూ కబ్జాలకు నిలయంగా మారిపోయింది. కోడూరు నియోజకవర్గం, రాజంపేట నియోజకవర్గంలో భూ కబ్జాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం ఓబులార్పల్లి మండలంలో ఉన్నటువంటి మంగళం రోడ్లో ఉన్నటువంటి బస్ షెల్టర్ సైతం కూడా ఈరోజు వదలకుండా ఈరోజు కబ్జాలు చేసే పరిస్థితి ఏర్పడింది. ఒక పక్క, మరో పక్క చూస్తే చెరువుకు నీళ్లు పోయే పెద్ద కాలువ సంబంధించి కూడా ఈరోజు కబ్జా చేసి ఆల్రెడీ ఏడు ఎకరాలు కబ్జా చేసిన వ్యక్తి ఈరోజు చెరువు పోయే పెద్ద కాలువను కూడా వదలకుండా ఈరోజు కబ్జా చేసే పరిస్థితి ఏర్పడింది. చెరువు తట్టులను వదలడం లేదు.
పరిస్థితి కాలువలు వదలడం లేదు, ఏవి వదలకుండా ఈరోజు కబ్జాలు చేస్తా ఉంటే రెడ్ బుక్ ఉన్నది నా దగ్గర, రెడ్ బుక్ ఉన్నది అని చెప్పినటువంటి లోకేష్ ఏం చేస్తున్నాడో తెలియదు. కింద ఎంఆర్ఓ స్థాయి నుంచి విఆర్ఓ స్థాయిల వరకు కూడా ఈరోజు వాళ్ళతో లాలుచి పడిపోయి, కూటమి ప్రభుత్వ నాయకులతో లాలుచి పడిపోయి ఈరోజు ఆన్లైన్లు చేసే పరిస్థితికి ఏర్పడినారు. ఈరోజు ఎంఆర్ఓ దగ్గరకు బాధితులు పోయి మా భూమి కబ్జా అయింది సార్, మాకు న్యాయం చేయండి అని చెప్పి అడిగినా గానీ ఈరోజు న్యాయం చేసే పరిస్థితి ఏర్పడలేదు. ఈరోజు అనేక చెరువులు కూడా ఈరోజు ఆక్రమించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు మేము కోరుతున్నాం, ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీసులోకి వచ్చి ఏఓ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. ఎక్కడెక్కడ ఏ సర్వే నెంబర్లో ఎన్ని సెంట్లు, ఎన్ని ఎకరాలు భూములు కబ్జా అయ్యాయో ఆ కబ్జా అయిన భూములు వెంటనే ప్రభుత్వం సాధన చేసుకుని పేదలకు ఇవ్వాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఈరోజు ఏవో గారికి వినతి పత్రం ఇచ్చాం. దాంతో పాటు ఈరోజు అనేక గ్రామాల నుంచి కూడా పేదలు వాళ్ళకి ఇచ్చినటువంటి డీకేటీ పట్టాలను సైతం ఈరోజు పక్కన పెట్టేసి దొంగలకు ఆన్లైన్ చేసి మీకు మీకు సంబంధమే లేదని చెప్పి ఈరోజు ఎంఆర్ఓలు రిపోర్ట్లు ఇస్తున్నారు. అనేక పేదలు కూడా ఈరోజు డీకేటీ పట్టాలు మాకు ఉన్నప్పటికి కూడా మాకు స్థలం లేదు, ఆ స్థలాన్ని ఇంకొకరు ఆక్రమించుకుంటే కనీసం ఎంఆర్ఓలు స్థాయిలో కూడా మాకు న్యాయం జరగడం లేదని చెప్పి ఈరోజు ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ పేద ప్రజలు కనిపిస్తున్నారు. ఈరోజు ఎంఆర్ఓలు కూడా న్యాయం చేయని పరిస్థితుల్లో ఈరోజు ఎంఆర్ఓలు తయారయ్యారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకుని సమగ్రమైనటువంటి విచారణ జరిపించి కబ్జాలకు గురైనటువంటి భూములను కాపాడాలని చెప్పి, పేదలకు ఈ భూములు పంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.